హాయ్ అండి, ఈరోజు నేను ఓవెన్లో కరకరలాడే గ్రిల్డ్ చికెన్ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ చికెన్ ఏంటంటే మనకి కరకరలాడుతూ ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. స్పైసీ అండ్ క్రిస్పీ చికెన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను పావు కేజీ చికెను, అలాగే చికెన్ మసాలా ఒక స్పూను, ఒక అర స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను గరం మసాలా కూడా వేస్తున్నానండి, ఒక అర స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక అరబద్ద నిమ్మరసం బాగా పిండేసేయండి. పిండిన తర్వాత ఈ మసాలా మొత్తం కూడా చికెన్కి ఈ విధంగా బాగా బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ మసాలా మొత్తం కూడా చికెన్కి బాగా పడుతుంది అన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. మసాలా ఈ విధంగా పట్టించిన తర్వాత మనం ఇక్కడ ఓవెన్లో స్టీల్స్ ఉంటాయి కదండి, గ్రిల్ టైప్ లాంటివి, అది ఒకటి తీసుకున్నానండి. సో ఈ విధంగా చికెన్ మొత్తం కూడా ఈ విధంగా సర్దేసుకుంటున్నాను. సో చూసారా, ఈ విధంగా వరుసగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఓవెన్లో పెట్టేసుకోండి. గ్రిల్డ్ ఆప్షన్ ఉంటుందండి, దాన్ని బట్టి మీరు టైం అనేది సెట్ చేసుకోవాలి. అంటే చికెను నేను ఒక ఇరవై నిమిషాల పాటు టైం అనేది సెట్ చేసుకున్నానండి. ఇరవై నిమిషాలు ఈజీగా పడుతుంది, ఎందుకంటే చికెన్ కొంచెం క్రిస్పీగా అవ్వాలి కాబట్టి. సో మీరు ఇరవై నిమిషాలు పెట్టుకోండి. సో ఇరవై నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇక్కడ గ్రిల్డ్ చికెన్ అనేది రెడీ అయిపోద్ది అన్నమాట. Spicy and crispy chicken ready అయిపోద్ది. చాలా బాగుంటుందండి. సాస్లో నంచుకున్నా కూడా చాలా బాగుంటుంది, పప్పుచారులో కూడా నంచుకోవడానికి కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్. బాయ్.